Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము Israel టూ స్టేట్ రెజల్యూషన్ గురించి, అంటే Israel త్వరలో రెండు ముక్కలు అవ్వబోతోందా దేశము, దీని గురించి bible ఏం మాట్లాడుతుంది అన్న విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మెయిన్ కంటెంట్లోనికి వెళ్ళే ముందు Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అయితే ప్రియులారా, Israel దాని చుట్టుపక్కల ఉన్న దేశాల మధ్యన నెలకొన్న అశాంతి గురించి మన అందరికీ బాగా తెలుసు. మరి అనేక మరి దశాబ్దాలుగా వారి ఇరువురి మధ్యన జరుగుతున్న యుద్ధము, ఆ యుద్ధ వాతావరణాన్ని గురించి మనం చూస్తూ ఉన్నాం. అయితే గడిచిన రెండు సంవత్సరాల నుండి కూడా మరి హమాసు అలాగే Israel చుట్టుపక్కల దేశాల మధ్యన జరుగుతున్న యుద్ధము గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ యుద్ధము వలన వీరి మధ్యనున్న అనైక్యత కారణంగా కేవలం ఒకటి రెండు దేశాలు మాత్రమే కాక ఎంటైర్ మిడిల్ ఈస్ట్, ఇంకా ఒక్క రకంగా చెప్పాలంటే ప్రపంచంలోని చాలా భూభాగాలకు ఈ పరిణామము చాలా ఇబ్బందికరంగా మారింది. కాబట్టి దీనికి ఒక సొల్యూషన్ని వెతికే ప్రయత్నంలో అమెరికా అయితేనేమిటి, అలాగే గ్రేట్ బ్రిటన్ అయితేనేమిటి, సౌదీ అరేబియా అయితేనేమిటి, టూ స్టేట్ రిజల్యూషన్ అనేటటువంటి ఒక కాన్సెప్ట్ని వారు ప్రపోజ్ చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఈ టూ స్టేట్ రెజల్యూషన్ అనేది దాని డిమాండ్ ఇప్పటి నుంచి కాదు, కానీ పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదవ సంవత్సరము ప్రాంతము నుండి కూడా ఉంది. అయితే టూ స్టేట్ రెజల్యూషన్ అంటే ఏంటి అంటే, ఇప్పుడున్న Israel భూభాగాన్ని రెండుగా చేసి పాలస్తీనియన్ దేశాన్ని ఏర్పాటు చేయాలనేది ప్రపోజల్. అది ఇప్పుడు కనుక మనం చూసినట్లయితే ఇప్పుడు పాలస్తీనా ప్రాంతాన్ని, మరి ముఖ్యంగా పాలస్తీనా ప్రాంతంలో ఉన్న వెస్ట్ బ్యాంక్ ప్రాంతాన్ని పాలస్తీనియన్ బోర్డు పరిపాలిస్తూ ఉంది. అలాగే మరి గాజా స్ట్రిప్ ప్రాంతాన్ని హమాస్ పరిపాలిస్తూ ఉండటాన్ని, హమాస్ యొక్క రూలింగ్ క్రింద ఉండటాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అలాగే ఈ వెస్ట్ బ్యాంకు అలాగే గాజా స్ట్రిప్ కలిపి, ఈ రెండింటిని కలిపి పాలస్తీనియన్ దేశంగా ఏర్పాటు చేయాలనేది డిమాండ్. ఇప్పుడు ఈ విభజన కనుక జరిగితే టోటల్ israeli ల్యాండ్లో ట్వంటీ టూ పర్సెంట్ ఇరవై రెండు పర్సెంట్ పాలస్తీనా కిందకి వెళ్ళిపోతుంది, మిగిలిన డెబ్బై ఎనిమిది శాతం కూడా Israel కిందకు ఉంటుంది. ఇది ఇక్కడ ఉన్న ప్రపోజల్. అయితే గడిచిన కాలంలో israeli ప్రజలను అలాగే పాలస్తీనా ప్రజలను అనేక మంది ఇన్స్టిట్యూషన్ సర్వేలు చేయగా వారందరూ కూడా ఈ చాలా మెజారిటీ ప్రజలు ఈ టూ స్టేట్ రెజల్యూషన్కు, ఈ విభజనకు అనుకూలంగా వారు మాట్లాడారు. అయితే ప్రియులారా, అది జరగటానికి ఇక్కడున్న ప్రాబ్లం ఏమిటంటే జెరూసలేం, యెరూషలేము. ఇప్పుడు ఈ రెండింటి మధ్యన విభజన అయితే చేస్తారు. ఇప్పుడు యెరూషలేమును ఎట్లా పంచుకుంటారు అనేది ఇక్కడున్న కీలకమైన ఘట్టం. ఎందుకంటే మరి యెరూషలేమును ఈస్ట్ జెరూసలేం అలాగే వెస్ట్ జెరూసలేంగా విభజిస్తారంటే దానికి యూదులు ఒప్పుకోరు. మరి ఈ సమస్య ఎట్లా తీరబోతుంది? అసలు జెరూసలేము యొక్క విభజన, అలాగే ఇశ్రాయేలుకి ఇప్పుడున్న ల్యాండ్లో ఉన్న భూభాగాన్ని ఇతరులకు ఇచ్చేయటానికి bible ఒప్పుకుంటుందా? అంత్యకాలంలో జరిగే సంఘటనల గురించి, సంభవాల గురించి మరి israeli ల్యాండ్ ఎలా ఉండబోతుంది అనేది bible ఏమైనా చెప్పిందా అనేది మనం కూలంకషంగా తెలుసుకుందాం. అయితే మొదటిగా ప్రియులారా, ఈ israel దేశం అనేది దీని అంతటికీ మూలము అబ్రహాము. అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఇస్సాకు ద్వారా క్యారీ చేయబడటం జరిగింది. తర్వాత యాకోబు ద్వారా అది ముందుకు నడిపించబడింది. అయితే యాకోబుకు దేవుడు పెట్టిన వేరొక పేరే ఇజ్రాయేలు. అతని యొక్క సంతానమైన పన్నెండు మంది పన్నెండు గోత్రకర్తలుగా మారి మరి భూభాగాన్ని, దేవుడిచ్చిన భూభాగాన్ని స్వతంత్రించుకున్నారు. ఇజ్రాయేలు దేశం అనేది ఏర్పడింది. ఈ చరిత్ర మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు అబ్రహాముకు దేవుడు ఇస్తానన్న భూభాగము ఇప్పుడున్న ఇజ్రాయేలు ప్రాంతము మాత్రమేనా, లేకపోతే ఏ భూభాగాన్ని దేవుడు అసలు అబ్రహాముకు ప్రామిస్ చేశాడు అనేది మొదట మనం తెలుసుకుందాం. మొదటగా ఆదికాండము పదిహేనవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క వచనాలు చదువుతున్నాను. ఆదికాండము పదిహేనవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి. ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీసు నది వరకు ఈ దేశమును, అనగా కేనీయులకును కనిజ్జీయులకును కద్మోనీయులకును హిత్తీయులను పెరిజ్జీయులను రెఫాయీయులను అమోరీయులను కనానీయులను గిర్గాషీయులను యెబూసీయులను నీ సంతానమునకిచ్చి ఉన్నానని అబ్రహాముతో నిబంధన చేసెను. ప్రియులారా, ఒకసారి మీరు స్క్రీన్ పైన మ్యాప్ను చూడండి. ఆ మ్యాప్ చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు అబ్రహాముకు దేవుడు ప్రామిస్ చేసిన భూభాగం ఏమిటి అంటే, నైలు నది మొదలుకొని యూఫ్రటీసు నది మధ్యనున్న భూభాగం అంతా కూడా నీ సంతానానికి ఇస్తానని దేవుడు అబ్రహాముకి వాగ్దానం చేశాడు. ఇప్పుడు అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానము నైలు నది మొదలుకొని యూఫ్రటీస్ నది మధ్యనున్న భూగా భూభాగం. ఆ భూభాగము మొత్తాన్ని ఇప్పటికీ ఇజ్రాయేలు స్వతంత్రించుకుందా అంటే ఖచ్చితంగా స్వతంత్రించుకోలేదు. మీరు చూడండి మ్యాప్లో, ఆ భూభాగం అంతటికీ కూడా మధ్యన చిన్న ప్రాంతముగా మాత్రమే ఇజ్రాయేలు దేశం అనేది మీకు కనిపిస్తుంది. నైలు నది మొదలుకొని, అంటే ఐగుప్తు దేశము మొదలుకొని యూఫ్రటీసు నది వరకు, అంటే ఇరాక్ యొక్క సరిహద్దు వరకు మొత్తము ప్రాంతాన్ని దేవుడు వారికి ఇస్తా అన్నారు. ఎప్పుడున్న ఇజ్రాయేలు దేశము ఆ ల్యాండ్ మొత్తముతో కంపేర్ చేస్తే ఎగ్జాక్ట్గా మరి ఆ క్యాల్కులేషన్ నేను చెప్పలేను, కానీ ఆ భూభాగాన్ని చూస్తే మనకు అది లెస్ దాన్ టెన్ పర్సెంట్గా క్లియర్గా అర్థమవుతుంది. అయితే దేవుడిచ్చిన ప్రాఫెసీ ప్రకారం, అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఇంకా మిగతా చాలా భూభాగాన్ని israel ఇంకా స్వతంత్రించుకోవలసి ఉన్నది అనేది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏం చెబుతా ఉన్నారు? ఉన్న ఇజ్రాయేలునే రెండు భూ ముక్కలు చేయడానికి bible ఒప్పుకుంటుందా? bible ఆ రకంగా చెప్పడం లేదు. మరి యెరూషలేమును రెండు ముక్కలు చేయడానికి bible ఒప్పుకుంటుందా? bible ఆ రకంగా మాట్లాడతలేదు. అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాన్ని కనుక మనం క్లియర్గా చూసినట్లయితే మరి ఇప్పటికే చాలా ఇంకా పొందుకోవలసి ఉంది. ఉన్న దాంట్లో విభజన అనేది అసాధ్యం అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది అనేది మీరు గమనించాలి. అయితే టూ స్టేట్ రిజల్యూషన్ ఏదైతే అనేక సౌదీ వంటి దేశాలు అలాగే యుఎస్ఏ వంటి దేశాలు ప్రపోజ్ చేస్తూ ఉన్నాయో అది ఒకవేళ జరిగినప్పటికీ కూడా వివాదమైతే పరిష్కారము కాదు, టెంపరరీ ఈవెంట్గానే మిగిలిపోతుందని బైబిల్లో రాయబడిన అంశాల ద్వారా మనకు తెలుస్తుంది. ఇప్పుడు యెరూషలేము విషయానికి వద్దాం. ఇప్పుడు గమనించండి, ఇప్పుడు నిజంగానే విభజన అనేది జరిగింది అనుకోండి, ఇజ్రాయేలీలకి ఇక్కడ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి, యెరూషలేమును ఏం చేయాలి? రెండవది వారికి ఉన్న సెక్యూరిటీ ప్రాబ్లమ్స్. ఎందుకంటే ఈ పాలస్తీనియన్లను పక్కలో బల్లెముగా ఎంతకాలం అని వారు పెట్టుకుంటారు? ఎందుకంటే వారి భావజాలము తీవ్రవాద భావజాలము, పవిత్ర యుద్ధము అని వారు పైకి చెబుతూ మనుషుల మీద మారణకాండ సృష్టించేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన దృక్పథము కలిగి ఈ పాలస్తీనా ప్రజలు మెజారిటీ చాలామంది నాయకులు ఉండటాన్ని మనము గమనిస్తూ ఉన్నాం. వారిలో కూడా మంచివారు ఉంటే ఉండొచ్చు కాక కాదంటలేదు. అయితే ఇటువంటి తీవ్రవాద భావజాలాలు కలిగిన వ్యక్తులను, ఇటువంటి ఇతర మనుషులను చంపటంలో ఆనందాన్ని వెతుక్కునే వ్యక్తులను ప్రక్కలో పెట్టుకుని ఎంతకాలము israel మనుగడ సాగిస్తుంది అనేది ప్రశ్న. రెండవది, యెరూషలేమును ఏం చేయాలనేది ఒక ప్రశ్న. అయితే యెరూషలేము గురించి మరి యెరూషలేము ముక్కలవటాన్ని bible అంగీకరిస్తూ ఉందా? అంత్యకాలంలో యెరూషలేము యొక్క షేపింగ్ ఎట్లా ఉండబోతా ఉంది అని bible చెప్తా ఉంది అంటే జెకర్యా గ్రంథం పన్నెండవ అధ్యాయము ఆరో వచనం చదువుతా ఉన్నాను. జెకర్యా యెరూషలేమును గురించి bible చెప్తున్నమాట. జెకర్యా గ్రంథం పన్నెండవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుతాను. ఆ దినమున నేను యూదా అధికారులను కట్టెల కింద నిప్పులుగాను పనల క్రింద దివిటీగాను చేతును, వారు నలుదిక్కులనున్న జనులందరినీ దహించుదురు. యెరూషలేము వారు ఇంకను తమ స్వస్థలమగు యెరూషలేములోనే నివసించుదురు. అయితే ప్రియులారా, అంత్యకాలంలో జరగబోతున్న సంగతుల గురించి bible ఇక్కడ చెప్తాం. యెరూషలేము వారు ఇంకను అప్పటికి ఎండ్ టైమ్స్కి ఎక్కడ నివసిస్తారట? తమ స్వస్థలమగు యెరూషలేములోనే నివసిస్తారట. ఇప్పుడు యెరూషలేమును రెండు ముక్కలు చేయటానికి యెరూషలేము యొక్క ప్రధానమంత్రి ఒప్పుకోవచ్చు, లేకపోతే యెరూషలేము యొక్క పొలిటికల్ లీడర్స్ ఒప్పుకోవచ్చు, అక్కడ ఉన్న యూదులు ఒప్పుకోవచ్చు. కానీ దేవుడు మాత్రము ఖచ్చితముగా యెరూషలేమును రెండు ముక్కలు చేయటానికి ఒప్పుకోనే ఒప్పుకోడు. అంత్యకాలము గురించి ఇక్కడ మాట్లాడుతూ యెరూషలేము ఇంకనూ మరి యెరూషలేము ప్రజలకు ఎట్లా ఉందంటే అది స్వస్థలముగా ఉండదట, అక్కడే వారు నివసిస్తారు అని bible ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా మాట్లాడుతూ ఉండటాన్ని మనం గమనిస్తాము. కాబట్టి ప్రియులారా గమనించండి, bible ప్రకారము ఇంకా చాలా భూభాగాన్ని israel స్వతంత్రించుకోవాల్సి ఉన్నది. ఉన్న భూభాగములు ముక్కలవ్వటానికి bible ఆ దిశగా ఆ డైరెక్షన్గా మరి మాట్లాడతలేదు. రెండవది, యెరూషలేము రెండు ముక్కలవ్వటాన్ని bible అంగీకరించట్లేదు. దీన్ని బట్టి టూ స్టేట్ రెజల్యూషన్ అనేది పాసిబుల్ కాదని, ఒకవేళ బలవంతంగా చేసినా అది మరింత వివాదాలు రాసి పెడుతుందే తప్ప మరి యెరూషలేము చుట్టుపక్కల ఉన్న దేశాల మధ్యన సయోధ్యనైతే కుదర్చదు అని bible పరంగా మనం క్రిస్టల్ క్లియర్గా చెప్పొచ్చు. ఇంకా bible ఏం చెప్పిందంటే, ఎవరైతే యెరూషలేము దేశాన్ని ముక్కలు చేసి పంచుకోవాలని చూస్తూ ఉన్నారో, ఎవరైతే యెరూషలేము దేశాన్ని చీట్లు వేసి లాక్కోవాలని చూస్తూ ఉన్నారో వారందరికీ వ్యతిరేకంగా దేవుడు వ్యాజ్యమాడతాడట. వారందరి పక్షాన ఉగ్రతను దేవుడు తీసుకొస్తాడని bible క్లియర్గా చెప్తాం. గమనించండి, ఆ మాటను కూడా చదువుతాను. యోవేలు గ్రంథం అంత్యకాలములో సంభవించబోవు మరొక యుద్ధ వాతావరణాన్ని తలపించే ఒక అంశాన్ని మీ ముందు పెడతాను. యోవేలు గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనం చదువుతా ఉన్నాను. యోవేలు మూడు రెండు, అన్యజనులందరినీ సమకూర్చి యెహోషాపాతు లోయలోనికి తోడుకొని పోయి వారు ఆ ఈ దేశములలోనికి నా స్వాస్థ్యమగు ఇజ్రాయేలీయులను చెదరగొట్టి నా దేశమును తాము పంచుకొనుటను బట్టి నా జనుల పక్షమున అక్కడ నేను ఆ అన్యజనులతో వ్యాజ్యమాడెదను. గమనించండి, ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడు దేవుడు? వారా ఆ దేశములలోనికి నా స్వాస్థ్యమగు ఇజ్రాయేలీయులను చెదరగొట్టి నా దేశమును తాము పంచుకొనుటను బట్టి ప్రజల పక్షాన దేవుడు, ఎవరి పక్షాన? ఇజ్రాయేలీల ప్రజల పక్షాన దేవుడు వ్యాజ్యమాడతాడట. ఈ పంచుకున్న దేశాలకు, ఈ ఇజ్రాయేలును ముక్కలు చేయాలనే ఆలోచన విధానము కలిగిన దేశాలకు, దాన్ని ఇంప్లిమెంట్ చేసిన దేశాలకు వ్యతిరేకముగా దేవుడు వ్యాజ్యమాడతాడట. ఇంకా చెప్పాలంటే వారి మీదకి శిక్షను తీసుకొస్తానని దేవుడు మరి ఇక్కడ యెహోషాపాతు లోయలోనికి వారికి వారిని తోడుకొని వచ్చి వారిని శిక్షిస్తానని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉండటాన్ని మనం గమనిస్తాం. కాబట్టి ప్రియులారా గమనించండి, ఇజ్రాయేలు విభజన అనేది bible అంగీకరించదు. ఇంకా చాలా వారి వారి వారికి ఇవ్వాలి బహుమానంగా దేవుడు, కాబట్టి విభజనను అంగీకరించదు. యెరూషలేము విభజనను మరి bible అంగీకరించదు. ఇక్కడగా మీరు యెహోషువ గ్రంథము చూసినట్లయితే యెహోషువ గ్రంథములోనే దేవుడు సరిహద్దులను మరి అప్పట్లోనే వారికి నిర్ణయించేశాడు అనేది గమనించండి. ఆఖరి మాట చదువుతున్నాను, యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు చదువుతాను. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం మూడు నాలుగు వచనం, నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. అరణ్యమును ఈ లెబానోను మొదలుకొని మహానది అయిన యూఫ్రాటీసు నది వరకు హిత్తీయుల దేశమంతయు పడమట మహాసముద్రము వరకును మీకు సరిహద్దు. కాబట్టి Israel దేశాన్ని విభజించేయటానికి, Israel దేశాన్ని ముక్కలు చేయటానికి, Israel దేశం అనేది ఎవడి బాబుగాడి సొత్తు కాదు, అది దేవుడైన యెహోవా యొక్క సొత్తు అనేది గమనించండి. తన ప్రజలకు బహుమానంగా దేవుడిచ్చాడు Israel ను. తన ప్రజలు నివసించుటకు క్షేమ ప్రాంతముగా, మరి తన ప్రజలకు మరి స్వాస్థ్యముగా యెరూషలేమును దేవుడు ఏర్పాటు చేశాడు. కాబట్టి ఇక్కడ మనకి వరల్డ్ పొలిటికల్ స్క్రీన్ మీద కనపడుతున్న విషయాలు, టూ స్టేట్ రెజల్యూషన్ అనేది అది సత్ఫలితాన్ని ఇవ్వదు. అట్లా జరిగినా కూడా అది టెంపరీ ఈవెంట్గానే మిగిలిపోతుంది, ఫోర్స్ఫుల్గా చేసినా కానీ. మరి ఈ కార్యములో పాలు పంచుకున్న వారు దేవుని ఉగ్రతకు మరి వారు బలికాక తప్పదు అనేది bible ఇస్తున్నటువంటి సారాంశం. కాబట్టి U S A, Saudi Arabia, France, Britain, ఇతర దేశాలు మిడిల్ ఈస్ట్లో శాంతి కోసము ప్రపోజ్ చేస్తున్న ఈ two state solution resolution అనేది అక్షరాల bible ప్రకారము జరిగితే ఒక తప్పిదముగా మిగిలిపోతుంది అనేది సారాంశం. కాబట్టి ప్రియులారా, ఈ విషయము గురించి మీకు సంపూర్ణమైన అవగాహన వచ్చిందని నేను నమ్ముతా ఉన్నాను. దేవుడు ఇజ్రాయేలుకి వాగ్దానం చేసిన భూభాగం నైలు మొదలు మొదలుకొని ఈజిప్టు నుండి యూఫ్రటీస్ ఇరాక్ మధ్యనున్న భూభాగము మొత్తాన్ని హండ్రెడ్ పర్సెంట్ భవిష్యత్తులో మరి దేవుడు వారి వశమును చేస్తాడు, చేసి తీరుతాడు. అది bible చెప్పేటటువంటి మాట. ఈ వీడియో మీకు నచ్చిందని నమ్ముతా ఉన్నాను. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సోషల్ కామెంట్స్లో ప్రయత్నం చేయండి. మానకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.